నా పేరు డాక్టర్ పిడమర్తి రవి, తెలంగాణ మాదిగ జేఏసీ ఫౌండర్ని. అదేవిధంగా వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ని ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు స్వయంగా అసెంబ్లీలో వర్గీకరణ అనే తీర్పుని అమలు చేస్తానని చెప్పినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు తెలియజేసేది ఏంటంటే, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనుక వర్గీకరణ జరిపినట్లయితే మాకు అన్యాయం జరుగుద్ది. తెలంగాణలో మాదిగ జనాభా ఎక్కువ కాబట్టి ఆ జనాభా ప్రకారం, జనాభా నిష్పత్తి ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు ఎంత ఉంటే అంత ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అమెరికా నుంచి రాగానే ముందుగా మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇప్పుడు జరుగుతున్నటువంటి అడ్మిషన్లలో, మరి రేపు మాపు జరగబోయే ఉద్యోగాల నియామకాలలో కూడా మాదిగలకు న్యాయం చేయాలని, మరి ఆ ఆర్డినెన్స్ని కూడా అసెంబ్లీలో చట్టం చేసేంత వరకు వాడాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా.
ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్న మాదిగలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తెలంగాణ రాష్ట్రంలో మరో మహత్తరమైనటువంటి మాదిగ చైతన్య ఉద్యమానికి నడుం కట్టి ముందుకు రావాలని విద్యార్థి లోకాన్ని, యువకుల్ని, మహిళల్ని, మేధావుల్ని అందరికి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ విద్యా సంవత్సరం కోల్పోకుండా మాదిగలు, మాదిగ ఉపకులాలకి, మిగతా ఎస్సీ ఉపకులాలందరికీ కూడా సమన్వయం జరగాలి అంటే ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ తీసుకొచ్చి విద్యా సంవత్సరాన్ని ఇంప్లిమెంట్ చేయాలని, అదేవిధంగా మరి జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వారికి చెందే విధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగ జనాభా ప్రకారం 12% రిజర్వేషన్ ఇవ్వాలని, ఆర్థిక స్వావలంబన కోసం ప్రత్యేక కార్పొరేషన్లు తయారు చేసి ఆర్థిక విధానాన్ని అమలుపరచాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఈ ప్రధాన డిమాండ్లపై భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి మాదిగ జేఏసీ తరపున అద్భుతమైన మరో మాదిగ తెలంగాణ మాదిగ దండోరా ఉద్యమాన్ని బలమైన పోరాటంగా నిర్మించాలని మరి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.